సేవకులకి, విశ్వాసులకి, సేవకురాలకి అందరికీ వర్తిస్తుంది అది. అప్పులు తీర్చమని అపేక్షిస్తావు, ఏదేదో జరిగించమని అపేక్షిస్తావు, అవన్నీ మంచిదే, అవసరమే నీ భౌతిక జీవితానికి. కానీ నీ ఆత్మ సంబంధమైన జీవితంలో ఇతరులకు కూడా నీవు మేలుకరంగా ఉండునట్లు నీవు చేతులుంచినప్పుడు అవతలి వారి రోగాలు తగ్గిపోవాలి అంటే స్వస్థత వరము నీకు కావాలి. అక్క విను, అన్నయ్య విను, అర్థమైందా? shalemanna చేతుల కోసం వెతకటము, shalemanna చేతులు అయితే ఇంకొక దైవజనుడు చేతులు మన మీద ఉంచుకుంటే మనకు మేలు కలిగిద్ది అనేది అపేక్షించడం కాదు. చాలామంది కూటం అయిపోగానే నా హస్తాల కోసం అపేక్షించి నిలబడతారు. యేసయ్య కోరిక, నా కోరిక ఏంటంటే మీ హస్తముల కొరకు ఇతరులు అపేక్షించినట్లు మీరు తయారగుట. అవసరం లేదు, అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు.